Tollywood తలేవా యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించబోతున్న అప్కమింగ్ మూవీస్పై అంచనా ఎలా ఉన్నాయో అందరికీ తెలిసిందే. టాలీవుడ్లో ఈ ఇయర్ రిలీజ్ కాబోతున్న one of the most awaited మూవీస్లో ఈ సినిమా కూడా ఒకటి. కాగా janata garage తర్వాత కొంత గ్యాప్ రావడంతో లుక్ విషయంలో పెద్దగా శ్రద్ధ పెట్టిన Ntr ఇప్పుడు న్యూ లుక్ కోసం దుబాయ్లో కష్టపడుతున్నాడు. ఆల్మోస్ట్ లుక్ ఫైనలైజ్డ్ స్టేజ్కి రావడం, Ntr కూడా ఫుల్ ఫిట్గా మారడంతో త్వరలోనే ఇండియాకి తిరిగి రానున్నాడట Ntr. కాగా అన్ని అనుకున్నట్లు జరిగితే ఈ సినిమా 11న సినిమా షూటింగ్లో Ntr పాల్గొనే అవకాశం ఉందట. ఆ రోజే Ntr న్యూ లుక్ని కూడా రివీల్ అయ్యే అవకాశం ఉందని ఫిలిం నగర్లో ఈ వార్త చక్కర్లు కొడుతున్నాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మీ విలువైన సమాచారాన్ని కామెంట్ చేయండి.